ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నిర్వహించే విశేష పూజా కార్యక్రమాల్లో భాగంగా లక్ష గాజులతో సుమంగళి పూజ, Kumkumarchana పూజలతో బోడుప్పల్ నిమిషాంబిక ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు శ్రీనివాస్ మాట్లాడుతూ గాజులతో అమ్మవారికి పూజ నిర్వహించినట్లయితే శాంతి, సౌభాగ్యం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకమని తెలిపారు. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారాల్లో అమ్మవారికి ఓడిబియ్యం కార్యక్రమం నిర్వహించి తమ మొక్కులను తీర్చుకుంటారని పేర్కొన్నారు. ఆషాఢ మాసంలో చేసుకున్న పూజల ఫలంగా సమృద్ధిగా వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ముందుకు సాగాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని కోరారు.
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం. దూరంకి వెళ్ళకుండా ఒక ఐదు నిమిషాలు తల్లి.
ఐదు నిమిషాలు అయితే వెనుకోళ్ళు అందరు ఎట్లమ్మా? అందరు రాకపోతే అదే.
बोल जगदम्बा विश्वपालनी माता के, माता माता के। మాతా నిమిషాంబికాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ మాతా నిమిషాంబాదేవి అమ్మవారు. మరి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో మరి ఈ రోజు లక్ష గాజులతోటి సౌభాగ్య లక్ష్మి సుమంగళి లక్ష్మి కుంకుమార్చనలతోటి మరి అమ్మవారికి యొక్క గాజులను గత పదిహేను రోజుల నుండి సువాసినిలో భక్తి శ్రద్ధలతోటి అలంకరణలు సిద్ధం చేసి మరి ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనది. మరి పసుపు, కుంకుమ, సుమంగళి ఇవన్నీ కూడా మరి పన్నెండు మాసాల్లో కల్లా మిక్కిలి శ్రేష్టమైన మాసంగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని కొలుస్తారు. మరి ప్రతి శుక్రవారం, మంగళవారము, అదేవిధంగా ఆదివారాల్లో విశేషంగా మరి ఆడపడుచులు మన తెలంగాణ సాంప్రదాయాన్ని అందరికీ తెలుసు, ఓడి బియ్యం పోయడం అన్నది సాంప్రదాయము. ఈ రకంగా మరి అమ్మవారికి అందరూ మొక్కులు తీర్చుకొని వారందరికీ పిల్లలు అందరికీ కూడా ఉద్యోగాలు, అవకాశాలు, విద్యార్థులకు మంచి అడ్మిషన్లు.